నమస్కారం. తెలుగు భాష సాహిత్యం కనుమరుగవ్వకుండా ఆ తెలుగు వెలుగులు కలకాలం విశ్వమంతా వెలగాలని శ్రమించి కృషి చేసిన వారిలో మన తెలుగువారి కంటే ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా నిలిచినటువంటి విశిష్ట వ్యక్తిత్వం అది సీపీ బ్రౌన్. సీపీ బ్రౌన్ ఓ అభినవ రాయలుగా, మరో ఆంధ్రభోజగా, తెలుగు వెలుగుల వైతాళికుడుగా కనిపిస్తారు. నిజానికి మనకి నేటి యువతరానికి బ్రౌన్ అంటే ఎవరో తెలియదేమో, బ్రౌన్ షుగర్ తెలిసినంతగా. ఆ మత్తులో ఉన్నటువంటి ఆ జనానికి సీపీ బ్రౌన్ యొక్క ఆ విశిష్ట కృషి, ఆయన యొక్క సాహిత్య సేవ, భాషా సేవ నిజంగా తెలిస్తే ఎంత గొప్పదనమో. తెలుగు కోసం నిరంతరం నిబద్ధతతోటి, నిరంతర శ్రమ, అకుంఠిత దీక్షగా 3 దశాబ్దాల పాటు శ్రమించినటువంటి విశిష్ట వ్యక్తిత్వం సీపీ బ్రౌన్. తెలుగు అక్షర కోశంకి, సాహిత్య పరిమళంకి ఆయన చేసిన సేవ ఎప్పటికీ చిరస్మరణీయమే. తెలుగు విశ్వంలో ఒక ప్రామాణికతగా నిలిచినటువంటి అక్షరకోశం ఆ తెలుగు టు ఇంగ్లీష్ కానీ, ఇంగ్లీష్ టు తెలుగు ఈ నిఘంటువుల్ని 1854లో ఇంగ్లీషు తెలుగు నిఘంటు వస్తే, 1852లో ఆయన రూపొందించినటువంటిది ఈ తెలుగు ఇంగ్లీషు నిఘంటువు. అటువంటి ఆ ఘనత బ్రౌన్కే దక్కుతుంది. ఇప్పటికీ ప్రామాణికంగా ఉపయోగపడుతున్నటువంటి అటువంటి విశిష్టమైంది. ఆ కడప నుంచి మనకి తెలుగు గడప గడపకి చేరినటువంటి విశిష్టమైనటువంటి ఆ తెలుగు పదకోశం. అంతేకాదు, ఈనాడు పురుషులందు పుణ్య పురుషులు వేరయ్యా లేరయ్యా కాకుండా వేరయ్యా అనుకుంటే మనకి ఎప్పుడూ కూడా అందులో ఆ విదేశీయుడయ్యుండి మన తెలుగు కోసం శ్రమించిన వాళ్ళలో ఒక కాటన్, ఒక బ్రౌన్ ఎప్పటికీ మనకి నిత్యస్మరణీయులే అని చెప్పచ్చు. 10 నవంబరు 1998 కలకత్తాలో కాలే దంపతులకి జన్మించినటువంటి సీపీ బ్రౌన్ 1817లో ఈస్ట్ ఇండియా ఉద్యోగం కోసం శిక్షణ కాలంలో తెలుగు చాలా విశిష్టమైనటువంటి పట్టుదలతో నేర్చుకున్నటువంటి వ్యక్తిత్వం. ఆంధ్ర భాషోద్ధారకుడిగా సొంత డబ్బుతో ఒక 15 మంది పండితుల్ని పోషించడమే కాదు, ప్రచురణలకు, తెలుగు ప్రచురణల కోసం ఎంతో విశిష్టమైన కృషి చేశారు. ప్రత్యేకించి వేమన పద్యాలు 1929లో 693 పద్యాలని ఆ ప్రతిభావంతంగా అందించగలిగితే 1839లో 1164 పద్యాల పైగా అందించడం జరిగింది. అంతేకాదు, చాలా చరిత్రలు, సాహిత్య చరిత్రల్ని 1841లో నల చరిత్ర అయితే, 1844లో వసు చరిత్రని, 1951లో మను చరిత్రని ప్రచురించి తెలుగు సాహిత్య సేవకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా నిలిచారు బ్రౌన్. దానికి వ్యాఖ్యానాలు చాలా ప్రత్యేకంగా రాయించినటువంటి ఆ జూలూరి శాస్త్రి గారి అది కూడా చాలా విశిష్టంగానే ఎప్పటికీ తెలుగులో చిరస్మరణీయంగా నిలుస్తుంది. 1852లో పల్నాటి వీర చరిత్ర, అలాగే ఆంధ్ర మహాభారతాన్ని, శ్రీమద్ భాగవతాన్ని ప్రచురించినటువంటి ఒక విశిష్ట వ్యక్తిత్వం బ్రౌన్ది. ఆయన కృషి, పట్టుదల ఎప్పటికీ చిరస్మరణీయం కనుకనే తెలుగు భాష సాహిత్య వికాసంలో ఆయన ఒక ఘట్టంగా ఉంటుంది, ఎప్పటికీ ఒక మైలురాయిగా నిలుస్తుంది. 1854లో ఆయన లండన్కి వెళ్ళిపోయి అక్కడ స్థిరపడిన మనకి 12 డిసెంబర్ 1884 నుంచి ఆయన భౌతికంగా లేకున్నా ఆయన యొక్క చేసినటువంటి కృషి తెలుగుకి, ముఖ్యంగా ఆంధ్ర భాష సేవకి ఆయన వెచ్చించినటువంటి ఆయన సమయం కానీ ఆయన ధనం కానీ ఎప్పటికీ కూడా ఆయన త్యాగశీలిగా నిలుపుతుంది. అంతేకాకుండా మనకి ఈ తెలుగు అక్షర కోశంలోనూ ఆయన యొక్క తెలుగు వెలుగుల ఆ ప్రతిభ కూడా నిలుస్తుంది. ఈరోజు భాషా సూర్యుడు 227వ జయంతి మనం చేసుకుంటున్నాం. తెలుగుదనంకి తలెత్తు తిరుగుతోందంటే ఆయన యొక్క కృషి అని చెప్పచ్చు. అలాగే తెలుగు వాళ్ళకి ఒక రకమైనటువంటి ఆ మక్కువ ఎక్కువని చేయగలిగినటువంటి ఆ తపన ఆయన చూసి నేర్చుకోవాలనిపిస్తుంది. అటువంటి ఎన్నో చెదలు పట్టినటువంటి తాళగ్రంథాలని కూడా రక్షించి తెలుగు పదాలకి ఒక కొత్త జీవం పోసినటువంటి ఒక మహనీయుడిగా బ్రౌన్ చిరస్మరణీయుడు. వేమన, సుమతి శతకాలు, పల్నాటి యుద్ధం ఇవన్నీ కూడా కాదు, కవిత్రయాది, శ్రీనాథుడు, పోతన, పెద్దన, ఈ అష్టదిగ్గజాల యొక్క విశిష్ట రచనలు ఇవన్నీ కూడా మనకి ఈరోజు అచ్చులో కొన్ని చూసుకోగలుగుతున్నామంటే ఆ రోజు ఆయన విశిష్ట కృషి చేసి ప్రచురించినవి అని చెప్పచ్చు. ఆయన 1820లో కడపలో ఉండి అక్కడి నుంచి 26 వరకు కూడా ఉండి మళ్ళీ కడపలో స్థిరపడి అక్కడే బంగ్లా కొనుక్కుని దాన్ని ఒక సాహిత్య విశిష్టమైనటువంటి ప్రోత్సాహ మందిరంగా మార్చుకున్నటువంటి విశిష్ట తెలుగు భాషాభిమాని అని చెప్పచ్చు. అటువంటి ఆయన నిజంగానే పురుషులందు పుణ్యపురుషులు వేరే అంటే అది మనం ఆ తెలుగు భాషా సేవకి విదేశీయుడైంది చేసినటువంటి బ్రౌన్లో ఉన్నటువంటి ఆ పట్టుదలని ఆ శ్రేష్టగా మనం ఎప్పుడూ చిరస్మరణీయంగా ఉంచుకుంటూ బ్రౌన్కి సహృదయ నివాళులు అర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.